అమరావతిలోని తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ సెంట్రల్ ఆఫీస్ భవనాన్ని సీఆర్డీఏ కూల్చివేసింది. పొక్లైనర్లు, బుల్డోజర్లతో కూల్చివేశారు అధికారులు. నిర్మాణంలో ఉన్న వైసీపీ సెంట్రల్ కార్యాలయం పూర్తిగా నేలమట్టమైంది. భారీ బందోబస్తు మధ్య కూల్చివేత పనులు పూర్తయ్యాయి. 7 పొక్లైనర్లతో 2 గంటల్లో భవనాన్ని కూల్చివేశారు అధికారులు. అయితే రాజధాని అమరావతిలో కూల్చివేత రాజకీయం కాకరేపుతుంది. ఈ కూల్చివేతలపై అధికార టీడీపీ, విపక్ష వైసీపీ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. వైసీపీ సెంట్రల్ ఆఫీస్ నిర్మాణాల కూల్చివేతపై తీవ్రంగా రియాక్ట్ అయ్యారు వైఎస్ జగన్. రాజకీయ కక్ష సాధింపు చర్యలను చంద్రబాబు మరో స్థాయికి తీసుకెళ్లారని ఆరోపించారు. ఈ కూల్చివేతల ద్వారా హింసాత్మక సందేశం ఇచ్చారని, అయినా బెదిరేది లేదు, అదిరేది లేదన్నారు. బెదిరింపులు, కక్ష సాధింపు చర్యలను తట్టుకుని ప్రజల తరపున పోరాటం చేస్తామన్నారు వైఎస్ జగన్. అయితే చంద్రబాబు నియంత్రణ వ్యవహరిస్తున్నారని, ఈ దుశ్చర్యలను ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని కోరారు. సూపర్ 6 అమలు కన్నా వైసీపీ ఆఫీసును కూల్చడమే ముఖ్యమని భావించారేమో అంటూ అంబటి రాంబాబు సెటైరికల్గా స్పందించారు. ఇంతకీ ఆయన ప్రజాస్వామ్యవాద, విధ్వంసకారుడా అంటూ మండిపడ్డారు.
ప్రజావేదిక ప్రభుత్వాన్ని, ఇది మా పార్టీది, చట్టబద్ధంగా మేము తీసుకున్నటువంటిది. మీరు చట్టబద్ధంగా తీసుకుని ఆఫీస్ కట్టుకున్నారు. మా ఆఫీస్ మీద అంత కడుపు మంట ఎందుకు? మా రాజకీయ పార్టీ కాదా మాది? మా రాజకీయ కలాపాలు మేము చేసుకోలేమా? చేసుకోకూడదా? ప్రభుత్వ స్థానంలో మీరెట్టా కడతారని మీరు అనొచ్చు. మీరు ప్రభుత్వ స్థానంలో కట్టారు కదా తీసుకుని, మీకు అనే హక్కు ఎక్కడుంది? మేము లీజుకు తీసుకున్నాం కదా, మా లీజు క్యాన్సిల్ చేయాలి కదా. ఎన్ని చట్టబద్ధమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి కక్షపూరితంగా మీరు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి, మాకు ఇవాళ 11 రావచ్చు, ఒకప్పుడు 151 వచ్చాయి. అయినా మాకు 40% ఆఫ్ the share ఉంది వాళ్ళ రాష్ట్రంలో మా రాజకీయ పక్షానికి. ఎందుకు ఈ కడుపు మంట? ఇది ధర్మమేనా? నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి ముఖ్యమంత్రిగా. నాలుగోసారి మీరు ప్రమాణ స్వీకారం చేశారు, చట్టబద్ధమైన పరిపాలన చేస్తామన్నారు, కక్ష సాధింపులు ఉండవన్నారు. What is this? ధర్మమేనా? ప్రజలు క్షమిస్తారా? ప్రజలు ఆలోచించాలని మనవి చేస్తున్నా.
వైఎస్ జగన్ ట్వీట్కు కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. ప్రజావేదికను ఇలాగే కూల్చలేదా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అనుమతులు లేకుండా అవినీతి సొమ్ముతో వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని నిర్మించబోయారు, అందుకే అధికారులు కూల్చివేశారన్నారు బుద్దా వెంకన్న.